హ్యాపీ న్యూ ఇయర్ అందరికి కూడాను. నేనైతే కేక్ ఆర్డర్ పెడదామని కేక్ బ్యాటరీకి అదే వచ్చానండి. ఇక్కడ కేక్ స్పెషల్గా అప్పటికప్పుడు మన కళ్ళ ముందే చేస్తూ మనకి ఏ కేక్ కావాలంటే ఆ కేక్ రెడీ చేసి ఇస్తారు. అలాగే ఫ్రెష్ అండ్ టేస్టీగా ఉంటాయి కేకులు అయితే. బ్రహ్మంగారి మఠంలోనే ఇక్కడ చేస్తూ ఉంటారు. ఆడికైతే వచ్చాను. ఫస్ట్ ఫ్రెండ్స్, అన్న అయితే అన్న పంచదార కేక్ జల్లు వేసి మిషన్ పెట్టేశాడు. తిరుగుతుంటే ఇలా నురుగు వచ్చేసింది ఫ్రెండ్స్. నాకైతే చాలా మైండ్ బ్లో. ఆ చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది, కావాలంటే ఈ ఒకటి వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఆ తిరుగుతూనే ఉంది. ఆ తర్వాత కోడిగుడ్లు కొట్టడం స్టార్ట్ చేశాడు. మినిమం 4 అట్లే కోడిగుడ్లు అయితే వాడుతున్నాడు ఫ్రెండ్స్. 4 అట్ల కోడిగుడ్లు వేసి బాగా తిప్పుతున్నాడు. గీ అనే మిషన్ అయితే తిరుగుతూనే ఉంది. ముందు వేసిన బ్యాట్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది, బ్యాచ్ అయితే తీసేస్తున్నాడు. అది కూడా ఈ ఉడకడం కూడా టైం పడుతుంది ఫ్రెండ్స్. నేనేమో తొందరగా అయిపోతుంది అనుకున్నా, కానీ లైట్ వెయిట్లో వేడిలో మంచిగా బెడ్ అనేది మంచిగా కుక్ చేసుకోవాలంట. చేయి మాడిపోయిందనమాట, అప్పుడే తీశారు కదా, కాలిపోతున్నాయి. ఇవైతే ముందు బ్యాచ్ వాళ్ళకు గంట నుంచి గంటన్నర పడుతుందంట. గంట 10 నిమిషాలు, గంట 20 నిమిషాలు పడుతుంది అక్క ఒక్కొక్క బ్యాచ్ ఓపెన్ అయ్యేసరికి అని చెప్తున్నారు. కోడిగుడ్లు 4 గంటలు వేశాక ఒక డీసులు మైదా అయితే వేసేసాడు. వేసి ఒక మంచిగా తిరిగాక ఒక 2 జగ్గుల ఆయిల్ అయితే వాడారండి. ఇది మంచిగా ఫ్రీడమ్ ఆయిలే వాడుతున్నారు. లైట్ వెయిట్గా క్వాలిటీలు అన్నీ పర్ఫెక్ట్గా వాడుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే బెడ్ బాగా నీట్గా బాగుంది. అందరూ కూడా జనవరి 1 బ్రహ్మంగారి మఠంలో ఆర్డర్ చేసుకోండి. ఫ్రెష్ కేకులు తీస్తున్నారు, బ్యాచ్ 1 బ్యాచ్ 2 అని. అయితే నేను ఇంకా చూస్తున్నా ఎంత మంచిగా తీసి కేట్లకు మంచిగా ఏమంటారు పేపర్లు ఉంటాయి చూసారా, పేపర్లు కిల్ చేస్తున్నారు. కేట్లు అనేది ఒక మనిషిని పెట్టేస్తారు. మంచిగా కేట్లు అనేది తుడిచేసి పేపర్లు వేసి దానికి కొంచెం ఆయిల్ పట్టించి ఇస్తున్నారు. ఈ బ్యాటర్ అంతా రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు కేట్లలో 1 by 1 కేట్లకు సమరిస్తున్నారు. చాలా సింపుల్ అండ్ నీట్గా చేస్తున్నారు ఫ్రెండ్స్. అన్న అయితే ఎన్ని రోజులు నేర్చుకున్నావన్న అంటే నేను 12 ఏళ్ళ నుంచి చేస్తున్నాను అక్క కేక్ అంటున్నాడు. సూపర్గా ఉంటుంది. నేను ఎప్పుడైనా తెచ్చుకుంటాగా ఇక్కడ తెచ్చుకుంటాను అనమాట. కేకు సూపర్గా ఉంటుంది. అందరూ న్యూ ఇయర్కు చాలా ఎక్కువ మంది కేక్స్ వాడుతున్నారు కాబట్టి ఇంకా ఈ 3 రోజులు బిజీగా ఉంటారంట. నిన్నటి నుంచి స్టార్ట్ చేశారంట బాడీస్ రెడీ చేయడం. అంటే కేకు అడుగు పాట అనేది బాడీ అన్న అట్లా అన్న అనమాట. అట్లా 3 రోజుల నుంచి చేస్తారంట. రేపు నుంచి డిజైన్లు అద్దుతారంట. అంటే బుధవారమే కాబట్టి రేపు నైట్ నుంచి సేల్ అవుతుంది, రేపు ఉదయం నుంచి స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇంకా 1 by 1 మిషన్లో స్టార్ట్ చేస్తున్నారండి. ఈ మిషన్లో వచ్చేసి 10 కేకులు అయితే పెట్టారు. 10 కేక్ బాడీలెస్ అయితే కేట్లు అయితే పెట్టేస్తున్నారు. ఒక చిన్న కేక్ మొత్తానికి 11 కేట్లు, 11 కేట్లు అయితే రెడీ చేశారు. ఇది చిన్నది చూడండి, చిన్నది కిలోది పెట్టేశారు. ఇదో 1 by ముందు తీశారు కదా, ఇదైతే సింపుల్గా నీట్గా క్లోజ్ ఊడొస్తుందండి, ఎక్కడ అంటుకోవటం లేదు, ఆ నీట్గా వస్తుంది. చూడండి ఒకసారి నేను తీస్తున్నాను. ఇది చూడండి ఎంత బాగా వస్తుంది. కేట్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఇది నేను అంటుకుంటుందేమో అనుకున్నా, నో ప్రాబ్లం అండి. బ్రెడ్ అనేది జ్యూసీగా చాలా బాగా ఊడొస్తుంది, సూపర్గా ఉంది. Subscribe to my channel friends.